గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఈనాటి ఈ ప్రెస్ మీట్కు వచ్చినటువంటి మా డిప్యూటీ మేయర్ రేణుకమ్మ గారికి, అలాగే మాజీ స్టాండింగ్ కమిటీ మెంబర్ అరుణమ్మ గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు శ్వేతారెడ్డి గారికి, మా సహచర కార్పొరేటర్లందరూ కూడా గుడ్ ఈవినింగ్ చెప్తూ, రెండు రోజుల కిందట మన ఒక ఇన్సిడెంట్ జరిగింది వన్ టౌన్ ఏరియాలో పదవ వార్డులో. మా కార్పొరేటర్ యూనస్ బాషా పదవ వార్డు కార్పొరేటర్ కార్పొరేటర్ అలాగే స్టాండింగ్ కమిటీ మెంబర్ ఆయన. ఆయనకు అక్కడ లోకల్గా ఉన్న ఆధిపత్య పోరులో భాగంగా మెహబూబ్ ఖాన్ అనే వ్యక్తి మా కార్పొరేటర్ సంబంధించిన ఆఫీస్ను ధ్వంసం చేశాడు. అందులో భాగంగా ఆ ఏరియాకు గౌరవనీయులు మా కర్నూలు జిల్లా అధ్యక్షులు SV MOHAN REDDY గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. మా డిప్యూటీ మేయరు, మా మేయర్ రావు రామయ్య గారు, అలాగే యూనస్ బాషా గారు, మోహన్ రెడ్డి గారు అందరికీ వెళ్ళారు. ఆయన ఏమంటున్నాడంటే, ఇవాళ దాడి జరిగింది నా మీద, నన్ను కొట్టారు అని చెప్పేసి అక్కడ జరిగిన మా దగ్గర ఫుటింగ్స్, సీసీ ఫుటింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆయన మాట్లాడుతూ SV MOHAN REDDY గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్న ఒక వీడియోలో ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ఫ్యాక్షనిస్టు, ఆయన కర్నూలు కాదు పత్తికొండ, పత్తికొండ ఏమన్నా మహారాష్ట్రలో ఉంది ఏమన్నా, కర్నూలు జిల్లా పత్తికొండ. ఏం మాట్లాడుతున్నాడు ఆయనకు మరి ధ్యాస ఉండి మాట్లాడుతున్నాడు, ధ్యాస లేకుండా మాట్లాడుతున్నాడు. ఒక నాయకుడిని మనం ఎవరు మాట్లాడు ఎవరి గురించి కామెంట్ చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, కొంచెం ఆలోచన చేసుకుని మాట్లాడాలి. లోకల్ మీకుండే ఆధిపత్య పోరు దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ గొడవ జరిగింది, దాన్ని మా కార్పొరేటర్కి అన్వయించేసి ఆయన్ని ఇబ్బంది పెట్ట పెట్టిస్తున్నారు ఇక్కడ యూనస్ బాషాని. మోహన్ రెడ్డి గారు వ్యాక్సినేట్ ఏంటి? అయ్యో మీరు ఆయనతో తిరిగారు కదా గతంలో, మోహన్ రెడ్డి గారితో మీరు తిరగలేదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు తిరగలేరా? ఆయనతో లేరా మీరు? ఆయన ద్వారా మీరు లబ్ధి పొందలేరా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? మళ్ళీ పాదాభివందనం ఒకటి మధ్యలో, అదెందుకండి? అలా ఎలా మాట్లాడతారు మీరు? మహిళల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు అక్కడ, మహిళలు లేరు లేరు అక్కడ. సీసీ ఫుటే ఫుటేజ్ ఉంది మా దగ్గర. అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ పోలీసులను టోటల్గా డిస్క్రెడిట్ చేస్తున్నారు. ఒక గౌరవప్రదమైన డిపార్ట్మెంట్ ఇవాళ రాష్ట్ర పోలీస్ వ్యవస్థని భ్రష్టు పట్టించేసి అనవసరంగా చిన్న చిన్న పెట్టి కేసుల్లో అటెంప్ట్ మర్డర్ కేసా, త్రీ not seven కేసా, ఏందండి ఇది? అక్కడ మర్డర్ జరిగిందా ఏమన్నా? మర్డర్ చేశారు ఏమన్నా? కత్తులు కట్టాలు కొడితే అట్లుంటుందా మనిషి శరీరం? రాడ్లతో కొడితే అట్లుంటుందా తలకాయ? కత్తులతో పొడిస్తే మనిషి అలా ఉంటాడా? అలా అంత స్పష్టంగా మాట్లాడతారా? అంత ధ్యాసలో మాట్లాడతారా? ఏం మాట్లాడుతున్నా మరి ఆయనకే తెలియాలి. అక్కడ పోలీసు వాళ్ళు కూడా ఈ విషయంలో కొంచెం చూడాలి. అక్కడ సీసీ ఫుటేజ్ తెప్పించుకొని చూసి నిజ నిర్ధారణ చేయాలి. అక్కడ ఊరికి ఏదో కేసులు పెట్టుకుంటూ పోతున్నాము, త్రీ not seven దానికి సంబంధించిన రిలేటెడ్ కేసులను పెట్టేసి ఇవాళ డిపార్ట్మెంట్ని మాకు చాలా బాధ ఉంది. ఏ డిపార్ట్మెంట్ అయితే స్వచ్ఛంగా క్లియర్గా పనిచేయాలో వాళ్ళతో పని చేయించుకోలేక రకరకాల కేసులు పెట్టేసి ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాల్సిన ఇమేజ్ని మొత్తం డ్యామేజ్ చేసి పెడుతున్నది. ఇది మంచి ప్రభుత్వమా? గతంలో మేము అలా చేసామా? మేమంతా మంచిని పెంచి పోషిస్తే మీరంతా చెడు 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 సాంప్రదాయం తీసుకొచ్చారు. మా జగన్మోహన్ గారు అన్నట్టుగా మీరు ఏదైతే నాటుతున్నారు ఇవాళ అదే పెరిగి పెద్దగా అవుతుంది, అంతే కదా. ఇవాళ మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, రేపు పొద్దున సేమ్ ఇదే రిపీట్ అవ్వచ్చు కదా. అలాంటి కార్యక్రమం మేము ఐదేళ్ళు చేసామా? ఎక్కడ మంచి పని చేయాలా, ఎక్కడ ఏ సంక్షేమ కార్యక్రమం చేయాలా అలాగే ముందుకెళ్ళాము. కానీ మీలాగా వచ్చినప్పటి నుంచి మొదలు పెట్టారు. ఏం మొదలు పెట్టారు? ఇంత మెజారిటీ ఇస్తే మీరు ఇదా మీరు చేయాల్సింది? అసలు మన జిల్లాలో ఎటువంటి సంస్కృతి ఉందా? ఫ్యాక్షనిస్ట్ అంటున్నాడు ఆయన మహానుభావుడు. ఏం ఫ్యాక్షనిజం ఉందండి? రెండు వేల సంవత్సరంలో బంద్ అయిపోయింది ఫ్యాక్షనిజం. కర్నూలు చాలా ప్రశాంతంగా ఉంది. ఇక మీలాంటి వాళ్ళు జత ఇప్పుడు మళ్ళీ కొత్త భాష మాట్లాడుతున్నారు ఇక్కడ. SV MOHAN REDDY గారి గురించి అలా మాట్లాడడం ఏంటి అసలు? మీరు ఎంత రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళకు? కర్నూలు వ్యాక్సినేషన్ చేశారా? పత్తికొండ ఎక్కడ ఉంది? కర్నూలు జిల్లాయే కదా. అదే వేరే రాష్ట్రంలో లేకపోతే ఇక్కడ వేరే ఉందా? అదేమన్నా వేరే కంట్రీ అదేమన్నా? అంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా. ఇక్కడ ఇక్కడ ఉన్న నాయకులంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు కదా. మేము బయట నుంచి వచ్చినానే, నేనా కర్నూలు పుట్టి పెరిగినా, ఇక్కడ చదువుకున్నావైతే అలా ఉంటుందా సిస్టమ్ ఎక్కడన్నా? ఏం మాట్లాడుతున్నావు మరి ఆయన? అంత పెద్ద మాటలు అవసరం లేదు మహబూబ్ ఖాన్ మీకు. ఎందుకంటే మన స్థాయి మర్చి ఎవరు మాట్లాడినా తప్పు అవుతుంది ఇక్కడ. ఫస్ట్ మేము ఒకటే కోరేది పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, సార్ మీ ఇమేజ్ మీరు ఉంచుకోండి, దయచేసి ఫ్యాక్ట్స్ తీసుకోండి. గౌరవ ఎస్పీ గారికి, అలాగే మా బాబు ప్రసాద్ డిఎస్పీ గారికి, లోకల్ సిఐ గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, అక్కడ మొత్తం సీసీ ఫుటేజ్ తెప్పించుకోండి, ఏం జరిగిందో కనుక్కోండి, నిజాన్ని బయ బట్ట బయలు చేయండి. అక్కడ ఏదైతే వీళ్ళు మాట్లాడుతున్నారో నరికారు, రాళ్లతో పొడిచారు, చంపారు అని చెప్పేసి, మహిళలు ఉన్నారు, మహిళలు లాగి పడేశారని చెప్పేసి అదంతా బయటికి తీయాలి. వీళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఆరు కూడా ఇలాంటి కేసు ఒకటి పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు, మా కార్పొరేషన్ కూడా. ఆ రోజు కూడా యూనస్ భాష. ఏమైంది కేసు అది? ఏం జరిగింది ఆ రోజు? ఎస్సీ ఎస్టీ కేసే లేదు అక్కడ. అలాంటిది ఒక టార్గెట్ చేసి వ్యక్తిని యూనస్ భాష మీద ఇబ్బంది పెడుతూ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు ఇక్కడ. కాబట్టి ఇదంతా మానుకోవాలి. ఇది తప్పుడు సాంప్రదాయము, తప్పు చేస్తుంది ఈ ప్రభుత్వం, ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ thank you.